కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమ కొరకు స్తోత్రాలు. ఈ రోజున తండ్రి, నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము మీ పవిత్రమైన పాదాల చెంత తండ్రి మోకరించి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మీ సన్నిధి మాతో కూడా ఉంచండి. మీ సన్నిధిలో మేమున్నామనే భయం మా ప్రతి ఒక్కరిలో కూడా కలిగించమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీ అందరి మర్యాదలు నేర్చుకుంటూ లోకంలో మాదిరికరంగాను మా కుటుంబాలలో, సంఘాలలో మాదిరికరంగా జీవించటానికి మా అందరికీ మీరు నేర్పించమని ప్రార్థిస్తున్నాను. సాతానుడు ప్రభ అనేక మంది బిడ్డలను దేవుని మర్యాద, మీ అందరి మర్యాదను విడిచిపెట్టి లోక మర్యాదను పాటిస్తున్న బిడ్డలు చాలామంది ఉన్నారు తండ్రి. దయచేసి మీ రాకడ సంభవిస్తున్న ఈ దినములలో ప్రజలందరూ కూడా, అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మము పొందిన ప్రతి వారు కూడా మీ అందరి మర్యాదను కలిగి జీవించటానికి మీరే కృప చూపెట్టండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జూన్ మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై తొమ్మిదవ వచనం. షోమ్రోనులో నుండి వచ్చిన యాజకుడు బేతేలులో నివాసముంటూ యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండదగిన మర్యాద వారికి బోధిస్తూ వచ్చాడు. కానీ కొందరు తమ సొంత దేవతలను పెట్టుకుని షోమ్రోనీయులు కట్టుకొనిన ఉన్నత స్థలముల మందిరములలో వాటిని ఉంచుకొని వచ్చారు. మరియు వారు తమ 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 పురములలో తమకు దేవతలను కలగజేసుకున్నారు. బబులోను వారు సుక్కోద్బేతు సుక్కోత్బెనోతు సుకోన్ బేద్ సుకోద్బేనోతు దేవతను, కూతావారు నెర్గలు దేవతను, హమాతు వారు అషీమా దేవతను, అవీయులు నే నిహ్బాజు దేవతను, తర్తాకు దేవతను ఎవరు వారి దేవతను పెట్టుకుని చుండిరి. సెపర్వీయులు సెపర్వీయులు దేవతలకు అగ్నిగుండమందు దహించుచుండిరి. సెపర్వీయులు తమ పిల్లలను అద్రమ్మేలేకు అనెమ్మేలేకు అను సెపర్వయీము యొక్క దేవతలకు అగ్ని గుండమందు వారు దహించుచు వచ్చి చుండిరి. మరియు జనులు యెహోవాకు భయపడి ఉన్నత స్థలముల నిమిత్తము సామాన్యులలో కొందరిని యాజకులను చేసుకొనగా వారు జనుల పక్షమున ఉన్నత స్థలములలో కట్టబడిన మందిరముల యందు బలులు అర్పించుచూ ఉండిరి. ప్రియులారా, గమనించాలి. షోమ్రోనులో నుండి వచ్చినటువంటి యాజకుడు బేతేలులో నివాసము చేశాడు. వారికి యెహోవా యందలి భయభక్తులతో పాటు దేవుని మర్యాదను కూడా వారికి బోధిస్తూ వచ్చాడు. కానీ ప్రజలు వారి వారి జాతుల ప్రకారంగా వారికి సంబంధించిన దేవతలను వారు పూజిస్తూ వచ్చారు. మరి ముఖ్యంగా సెఫర్వయిము యొక్క దేవతలకు తమ పిల్లల్ని అగ్నిగుండమందు దహించుచూ వచ్చారు. వారి దేవతలు అద్రమ్మెలేకు, అనెమ్మెలేకు అనేటటువంటి దేవతలకు పిల్లల్ని అగ్నిగుండంలో బలులిస్తూ వచ్చారు, దహిస్తూ వచ్చారు. ఎంత ఘోరమైన కార్యము! అయితే యాజకులు సామాన్యులలో కొందరిని యాజకులుగా చేసుకుని వారు జనుల పక్షమున ఉన్న స్థలములలో కట్టబడిన మందిరముల యందు బలులు అర్పించుచూ వచ్చారు. బైబిల్ సెలవిస్తుంది, సామాన్యులలో కొందరిని యాజకులను చేసుకొనగా అనని. యాజక ధర్మ యాజక ధర్మాన్ని నిర్వర్తించవలసిన లేవీయులు కాదు వీరు, సామాన్యమైనటువంటి జనులు. ఈ రోజును కూడా ఒక యాజకుడుగా దేవుని పరిచర్య చేయటానికి దేవుడు నిర్ణయించిన ఆ కట్టడ ప్రకారంగా జీవించే దైవ సేవకులు లేరు. కొందరున్నారు చాలా ప్రతిష్ట కలిగి దేవుని యొక్క ధర్మాన్ని ప్రజలకు బోధిస్తూ ఎంతో వైరాగ్యంతో జీవిస్తున్న వారు ఉన్నారు. చాలామంది వారి ఇవి దేవుని కట్టడలని చెప్పుకుంటూ మనుషులు ఏర్పాటు చేసిన కట్టడలను ప్రజలకు బోధిస్తూ ఇవి దేవుని కట్టడలని చెప్పుకుంటూ ఉన్నారు. ఆ విధంగా కాదు, దేవుని చేత ప్రత్యేకించబడి దేవుని చేత యాజక ధర్మాన్ని నిర్వర్తించే ఒక జనం కావాలి. సామాన్యమైన ప్రజలు యాజకులుగా ఉండి వారు ఉన్నత స్థలములలో కట్టబడిన మందిరముల యందు బలులు అర్పిస్తూ వచ్చారు. ఈ ప్రకారముగా యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండి తాము ఏ జనులలో నుండి పట్టబడిరో ఆయా జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజించుచుండిరి. యెహోవా యందు భయభక్తులు కలవారై ఉండి కూడా తాము ఏ జనులలో నుండి పట్టబడిరో ఆ ఆయా జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజించుచూ ఉండిరి. ఇక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, కానీ వారు వచ్చినటువంటి ఆ జనుల మర్యాద చొప్పున వారి దేవతల మర్యాద చొప్పున దేవతలను పూజిస్తూ వచ్చారు. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు ఉన్నాయి. వారు ఏ ప్రాంతంలో నుండి వచ్చారో ఆ మర్యాద చొప్పున వారి దేవతలకు పూజ కూడా చేస్తూ ఉన్నారు. అంటే వీరు రెండు వైపులా ఉన్నారు. ఇటు పూజలు చేస్తూ ఉన్నారు, అటు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఎప్పుడు రెండు పడవల మీద మనము కాళ్ళు పెట్టి ప్రయాణము చేయకూడదు. రెండు మార్గాలు మనము ఎన్నుకొనకూడదు. ఇద్దరు దేవుళ్ళను కూడా మనం పూజించకూడదు. మన దేవుడు యెహోవా అయితే యెహోవా, మన దేవుడు యెహోవా కాదు, నేను ఆయా జనులలో నుండి వచ్చినటువంటి వ్యక్తిని ఆ మర్యాద చొప్పున మా దేవతల్ని నేను పూజిస్తాను అనుకుంటే దాన్ని చేయాలి. రెండు మనసులు మనం ఎప్పుడూ కలిగి ఉండకూడదు. ఈరోజు చాలామందిని గమనిస్తూ ఉంటాం. వారు మేము అన్యుల్లో నుండి వచ్చాము అని అంటూ ఉంటారు. మంచిదే, కానీ అన్యుల్లో నుండి వచ్చినటువంటి నీవు దేవుని యొక్క మర్యాద చొప్పునే జీవిస్తున్నావా? ఆ అన్యుల్లో నుండి వచ్చినటువంటి ఆ మర్యాద చొప్పున ఆ దేవతల పద్ధతులను ఆచారాలను ఆచరిస్తున్నావా? ఆలోచన చేయి. కొంతమంది చాలా వైరాగ్యంగా యెహోవాయందు భయభక్తులు కలిగి, యేసు ప్రభుల వారి యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారు. కొంతమంది ఇలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారు ప్రవర్తించే ప్రవర్తనలో మొదటిది పిల్లల వివాహాల గురించి. ఆ వివాహ సమయాలు వస్తూనే వాళ్ళు అంటారు, మా పిల్లలు మా కులంలో ఎవరైనా ఉంటే చూడండి, మా కులంలోటి మగపిల్లల్ని ఆడపిల్లల్ని చూడండి, వారికి మేము వివాహాలు చేస్తామంటున్నారు. దయచేసి ముప్పై మూడవ వచనము పూర్తయ్యాది. ఆమె.